టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి విశ్వవిఖ్యాత నటుడు అయిన సీనియర్ ఎన్టీఆర్ పరువును పదే పదే మీడియా ముందు ప్రతి సందర్భంలో గంగలో కలుపుతున్నాడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి కుమారుడు nara lokesh బాబు. ఈ విషయం గురించి తనకు తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో కానీ తన తాత దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ పరువును పదే పదే తీస్తున్నాడు. తన గురించి తాను చెప్పుకుంటూ తాత విషయంలో అనుచితమైన మాటలు మాట్లాడుతున్నాడు లోకేష్. లోకేష్ ఇటీవల ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన తన తాజా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు తిండి మీద కంట్రోల్ లేదని ఉన్నపాటున అనేశాడు. ఈ క్రమంలో ప్రత్యేకించి స్వీట్లు కనిపిస్తే ఆపుకోలేనని లోకేష్ నాయుడు చెప్పాడు. అయితే ఇలా ఒక ఛానల్లో లైవ్లో ఇలా తన గురించి చెప్పుకోవడం వరకు అంతా బాగానే ఉంది. కానీ ఇదంతా తాత ఎన్టీఆర్ పోలికని చెప్పుకోవడమే ఇక్కడ విడ్డూరంగా ఉంది. తనకు తిండి మీద కంట్రోల్ లేదని చెప్పుకుంటున్న లోకేష్ తన తాత ఎన్టీఆర్కు కూడా తిండి మీద కంట్రోల్ లేదని పలుక్కుని అనేశాడు. మరి ఎన్టీఆర్ అంటే క్రమశిక్షణ మారుపేరు అని అంటారు. ఆయనతో పనిచేసిన వాళ్ళు ఏ విషయంలో అయినా ఎన్టీఆర్ ఎన్టీఆర్ఏ అని క్రమశిక్షణ విషయంలో ఆయనకు తిరుగులేదని అందరూ అంటారు. కానీ లోకేష్ మాత్రం తాతకు తిండి మీద కంట్రోల్ లేదు, నాకు లేదు అని అంటున్నాడు. బాగా తింటాను, తాతయ్య వీక్నెస్ నాకు వచ్చిందని, తన ఆకార దోషానికి దోషి తాతయ్య అని చెబుతున్నాడు. ఎన్టీఆర్ హైట్కు తగ్గ వెయిట్ ఉండేవారు. అయితే లోకేష్ మాత్రం ఊరిపోయాడు. మరి దీన్ని కవర్ చేసుకోవడానికి తాత పరువు తీయడం, తాతను తిండిపోతుగా చెప్పడం మాత్రం విడ్డూరంగా ఉంది అని అందరూ అనుకుంటున్నారు. అది సంగతి.